ఈరోజు మీతో నా కాశీ ప్రయాణం ఎలా జరిగిందో షేర్ చేస్తాను. నేను మా మావయ్య గారి అస్థికలు కాశీ అండ్ ప్రయాగలో కలపడానికి రాజమండ్రి నుంచి బయలుదేరాను. పొద్దున్నే కైలాస భూమికి వెళ్ళి అక్కడ అస్థికలు కలెక్ట్ చేసుకుని అట్నుంచి అటే ఎయిర్పోర్ట్కి బయలుదేరాను. రాజమండ్రి నుంచి కాశీకి డైరెక్ట్ ఫ్లైట్ లేదు. సో ఫస్ట్ హైదరాబాద్కి వెళ్ళి అక్కడి నుంచి కాశీకి కనెక్టింగ్ ఫ్లైట్లో వెళ్ళాలి. ఆల్మోస్ట్ ఒక 4 అవర్స్ ఫ్లైట్ జర్నీ తర్వాత కాశీలో ల్యాండ్ అయ్యాను. కరెక్ట్గా 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ కాశీ వెళ్ళే అవసరం వచ్చింది. మొదటిసారి మా నాన్నగారి సంవత్సరికానికి వెళ్ళాను. కానీ కాశీ ఎయిర్పోర్ట్కి రావడం మాత్రం ఇదే మొదటిసారి. ఎయిర్పోర్ట్ నుంచి రైల్వే స్టేషన్కి ర్యాపిడో తీసుకున్నాను. వారణాసి రైల్వే స్టేషన్కి రావడానికి ఆల్మోస్ట్ 30 మినిట్స్ పట్టింది. ఇక్కడ నుంచి ప్రయాగ ట్రైన్ తీసుకోవాలి ఇప్పుడు. నాకు ఎక్కడికైనా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ స్ట్రీట్ ఫుడ్ ట్రై చేయడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ చోలే భటూరే ట్రై చేశాను, చాలా బాగుంది. లంచ్ అయిన వెంటనే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ తీసుకుని ప్రయాగకి నా జర్నీ స్టార్ట్ చేశాను. వందే భారత్లో అయితే 1.5 అవర్స్లో వెళ్ళిపోవచ్చు. బట్ నేను ఫ్లైట్ దిగిన టైంకి ఆ ట్రైన్ క్యాచ్ చేయలేకపోయాను. సో మామూలు ట్రైన్ తీసుకుని ప్రయాగ బయలుదేరాను. ఒక 3 అవర్స్ పట్టింది. ప్రయాగ కూడా 10 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. బట్ ఈసారి ఇంకా అందంగా కొత్తగా ఉంది. రీసెంట్గా కుంభమేళ జరిగింది కదా, ఊరంతా లైటింగ్స్తో కలకలలాడిపోయింది. నేను వెళ్లాల్సిన ప్లేస్కి రైల్వే స్టేషన్ నుంచి ర్యాపిడోలో 30 మినిట్స్ పట్టింది. ఫైనల్గా నేను డెస్టినేషన్కి రీచ్ అయ్యాను. మళ్ళీ నెక్స్ట్ షాట్లో కలుద్దాం.